హలో ఎవ్రీవన్, నిన్న పక్కింటి వాళ్ళు పన్నీర్ కావాలని చెప్పి అడిగారు. వాళ్ళ కోసం అయితే ఈ పన్నీర్ చేశాను. ఇక వీడియో కూడా తీశాను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. పన్నీర్ చేయడం చాలా సింపుల్ అండి, పెద్దగా టైం కూడా పట్టదు. బయట కొన్న పన్నీర్ కన్నా ఇలా ఇంట్లో చేసుకున్న పన్నీర్తో కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పన్నీర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. పాలు ఒకసారి పొంగుకు వచ్చాక స్టవ్ సిమ్లో పెట్టి వెనిగర్ వాటర్ లేదా లెమన్ వాటర్ యాడ్ చేస్తే పాలు విరగడం స్టార్ట్ అవుతాయి. ఇలా పాలు విరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త కూల్ అయ్యాక ఫిల్టర్ చేసేసుకోవడమే. ఒక వైట్ కాటన్ క్లాత్ తీసుకొని మధ్యలో కూల్ వాటర్ యాడ్ చేసి ఫిల్టర్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం పన్నీర్ మౌల్ని అయితే యూస్ చేశాను. ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత పైన కవర్ చేసి వెయిట్ పెట్టి ఒక ఫోర్ అవర్స్ రెస్ట్ ఇస్తే మనకి పన్నీర్ అనేది సెట్ అవుతుంది. ఇంతేనండి సింపుల్ పన్నీర్ చేసేసుకోవడం. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని యూస్ చేసేసుకోవడమే. ఈ పన్నీర్ కాస్ట్ వచ్చేసి మేము ఫైవ్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాము కేజీ పన్నీర్కి వచ్చేసి. మనతో గీ కూడా అవైలబుల్గా ఉందండి. గీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, బటర్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మీకు కావాలనుకుంటే పైన